ఈరోజు మనము పొంగనూరు టౌన్లో ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం గత నెల సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రము ఒక ఆరు సంవత్సరాల బాలిక వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటుండగా మిస్ అయ్యి రెండు రోజుల తర్వాత మన దగ్గర ఉన్న ఎన్ఎస్పేట సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంకులో శవంగా కనపడడం దీని కేసుకు సంబంధించి మనం కంప్లీట్ దర్యాప్తు చేసి దానికి సంబంధించిన వివరాలు వెల్లడించాలనే ఉద్దేశంలో అండ్ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇంకేమైనా కొత్త కోణాలు వచ్చినా సరే వాటిని కూడా మనం కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్లో పొందుపరుస్తాము ప్రాథమికంగా మనకు తెలిసిన వివరాల ప్రకారం ఆ రోజు పాపతో పాటు మరొక ముగ్గురు ఆడుకుంటున్నారు చివరిగా ఒక బాలుడు కూడా ఆరు సంవత్సరాల బాలుడు కూడా ఆ అమ్మాయితో ఆడుకోవడం జరిగింది సో ఆ అమ్మాయి మిస్ అయిన సమయంలో ఆ బాలుడు ఒకడే చూసి ఒక ఆంటీ బుర్కా వేసుకొని వచ్చి చాక్లెట్ ఆఫర్ చేసి ఇంటికి వస్తావో ఫర్దర్గా ఇంకా చాక్లెట్లు ఉన్నాయని చెప్పేసి తీసుకొని వెళ్ళడం జరిగిందనేది మనకి ప్రాథమికంగా తెలిసిన విషయం సో మనం విచారణ చేసేటప్పుడు పాపకు బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇది చేస్తుంటారని నెక్స్ట్ ఎవరైనా సరే ఫ్యామిలీతో ఆ ఫ్యామిలీకి సంబంధించి ఎవరికైనా సరే బాగా కోపం ఉండి ఇవేమన్నా చేస్తుంటారనే ఉద్దేశంతో కూడా మనం ఆలోచించడం జరిగింది దీనిలో భాగంగా పాప మిస్ అయిన దగ్గర నుంచి మనము పన్నెండు టీములుగా డివైడ్ అయ్యి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము బట్ దురదృష్టవశాత్తు పాప ఆ రోజే అంటే మనకు తెలిసిన దాని ప్రకారం ఏ రోజైతే మిస్ అయిందో ఆ రోజే సమ్మర్ వాటర్ స్టోరేజ్లో మునిగి చనిపోవడం జరుగుతుందని పోస్ట్ మార్టం టైంకి అప్పటికి సుమారుగా మూడు రోజులు జరిగి ఉండొచ్చని మనకి ప్రాథమికంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా వచ్చింది అలానే పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉన్న మరికొన్ని ఫైండింగ్స్ పాప శరీరం మీద ఎటువంటి గాయము లేదు వాళ్ళ రిలేటివ్స్ కూడా కొంతమంది రావడం జరిగింది వాళ్ళు వాళ్ళ సమక్షంలో నలుగురు డాక్టర్లు నిశ్చితంగా పరిశీలించి ఒక వీడియోగ్రఫీ కూడా చేసుకొని జాయింట్ కలెక్టర్ గారు నేను కూడా పరిశీలించడం జరిగింది పాప ఒంటి మీద ఎటువంటి చిన్న గాయం కూడా లేదు సెక్సువల్ అసాల్ట్ జరగడానికి కూడా స్కోప్ లేదు ఎటువంటిది జరగలేదు పాప వేసుకున్న డ్రెస్ యాజ్టీజ్గా ఉంది చిన్న టర్న్ అంటే చిన్న చీలిక కానీ ఏమన్నా చిరగడం కానీ అటువంటివి కూడా ఏమీ లేవు పాప మిస్ అయిన రోజే చనిపోయి ఉంటుందనేది ఒకటి అలానే పాప కడుపులో స్టమక్లో కొంత మొక్కజొన్న అలానే కొంత రైస్ ఉంది అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకు వచ్చిన సమాచారం అలానే పాప హైడ్ బోను దానికి సంబంధించి అంటే ఎవరు గొంతు నులిమి చంపడం కానీ అంటే తాడు వేసి చంపడం కానీ అట్లాంటివి జరగలేదు అనేది మనకి ఇప్పటిదాకా వచ్చిన సమాచారం దీనిలో ఫర్దర్గా మనము ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది దాని తర్వాత ఇంకా ఏమన్నా కొత్త కోణాలు వస్తే దర్యాప్తు చేయడం జరుగుతుంది తీసుకొని టీమ్స్ ఫామ్ చేసేసి ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించడం జరుగుతుంది విచారించడం జరిగింది సో ఈ విచారణ మొత్తం జరిగిన తర్వాత ఇప్పటి వరకు మనకు వచ్చిన దాని ప్రకారం వాళ్ళ ఫాదరు చాలామందికి అప్పులు ఇవ్వడం జరిగింది వాళ్ళ ఫాదర్ బేసిక్గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు రీసెంట్గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటి సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెము స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడడం అలానే వాళ్ళని తిట్టడము బెదిరించడము సివిల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది దీనిలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకు ప్రాథమికంగా రుజువు అవుతుంది వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి వంద మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నప్పుడు బుర్ఖా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కుర్రాడు అతను మైనర్ సెవెంటీన్ ఇయర్సు ఆ లేడీకి రిలేటివ్ అవుతాడు సో వరుసకి తమ్ముడు తమ్ముడు అని మాట్లాడతారు సో ఆ బాబుతో పాటు తీసుకొని వాళ్ళ అమ్మగారి అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది ఈ కుర్రవాడు బయట ఉన్నాడు చాలాసేపు వాళ్ళు లోపల ఆ పాపతో చాలాసేపు మాట్లాడడం పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది ఇది జరిగిన తర్వాత ఆవిడకున్న కోపం మొత్తం ఆ పాప మీద చూపించడము అక్కడే నోరు అరుస్తుందనే ఉద్దేశంతో నోరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగిందనేది కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది ఈ సమయంలోనే ఆ లేడీ ఎవరైతే సరే చేశారో ఆవిడ మీద పాప గీరినట్లు కూడా చిన్న చిన్న ఇంజురీ మార్క్స్ స్క్రాచ్ మార్క్స్ ఆవిడ చేతి మీద కూడా మనకి ఉండడం జరిగింది అలానే ఎవరైతే ఈ మైనర్ బాలుడు తనతో పాటు ఉన్నాడో తను బయట వెయిట్ చేయడం జరుగుతుంది ఈ పాప చనిపోయిన తర్వాత ఆ పాపని భుజాల మీద వేసుకొని కిందకు వచ్చేసి ఇమీడియట్గా మనం సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్కి వెళ్ళిపోదాము అక్కడ పడేసి వస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం రాదు పాప మనం చేసామనే రుజువులు కూడా ఉండవు అని చెప్పేసేసి ఆ బాలుడికి ఎవరైతే మైనర్ ఉన్నాడో తనకి చెప్పేసేసి అక్కడి నుంచి బైక్లో పాపని మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్తో వెళ్ళి అక్కడి నుంచి కొన్ని స్టెప్స్ దిగి రాళ్ళంతా ఉంటే అక్కడ దిగేసి ఒకళ్ళు చేతులు ఒకళ్ళు కాళ్ళు పట్టుకొని పాపని విసిరేయడం జరిగింది సో దీనికి సంబంధించి మనకి ఎవరైతే ఉన్నారో ఆ లేడీ వాళ్ళ మదరు అండ్ ఈ బాబు వీళ్ళ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇంకా దీని మీద దర్యాప్తు కొనసాగుతూనే ఉంది ఇందులో ఎవరైతే మైనర్ ఉన్నారో తను కంప్లీట్గా కన్ఫెస్ చేయడం జరుగుతుంది జరిగింది అండ్ దీంతో పాటు దానికి సంబంధించిన వీడియో ఆధారాలు కూడా మేము సేకరించాము ఇదంతా కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసేసి వీళ్ళకి రిమాండ్ చేసి అలానే దీనిలో శిక్ష కంప్లీట్గా వచ్చేలాగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ మొత్తము తిండిపోయినకొని రోజులు పోయి గాలితో ఎండిపోయినంత మొహమ్మైన కాలు చేతులు కాలిపోతా కాలు కూర్చుంటాయి దేవుని కూడా కొద్దిగా ప్రజర్తో తీరు భాగంలో బయటకు వచ్చినాయి ఒళ్ళంతా బ్యాగెట్స్ అంటే ఈగల లార్వాలు ఉన్నాయి సో ఈగల లార్వాలు ఉన్నాయి అంటేనే మూడు రోజులు ఆటబెట్టు మనకు తెలుస్తుంది అలాగే చర్మం అంతా కూడిపోయింది ఇంటిపోయిన ఎటువంటి గాయాలు లేవు మనకు హృదయం బాట బాట ఖాయం చేసుకుంటుంది తర్వాత లోపల పరిస్థితులు ట్రెయిన్ మొత్తం కరిగిపోయింది ట్రెయిన్ కరిగిపోయినట్టే ముందు రాకుండా పరిస్థితులకు వచ్చినప్పుడు అన్నం ఉంటుంది చిన్న అన్నం అలాగే ఉంది అట్లా వ్యక్తిగా మాత్రండా ఇష్టం ఉంది దాంతో పాటు రైస్ కొంచెం ఇల్లు ఇల్లు బాధిత ప్లస్ నీళ్ళు లేదు అందుతో పాటు నీళ్ళు ఉంటుంది కదా నీళ్ళకి పోతే నీళ్లు ఉంటుంది అలా నీళ్ళు లేకుండా రైస్ మాత్రం ఉంటుంది

ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచి మీరు ఎథికల్ ప్రిన్సిపల్స్ కానీ ఏమీ ఫాలో చేయట్లేదు మీరు బేసిక్లీ ఒక మైనర్ చైల్డ్కి ఐడెంటిటీ రివీల్ చేయకూడదు మీరు రివీల్ చేస్తున్నారు రెండోది మీరు సోషల్ మీడియాలో ఏవైనా ఎలిగేషన్స్ పెట్టి మీరు ఎలా సర్కులేట్ చేస్తున్నారు తర్వాత రిప్యూటెడ్ మీడియా ఛానల్స్ కూడా ఏం తెలియకుండా మీరు ఎలా రాస్తున్నారు సో సో బేసిక్లీ మీ అంత వ్యవహారం కండెమ్ చేయాలి యాక్చువల్గా ఎవరు ఎక్కడ కూర్చుంటున్నారు మీరు యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీ అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మన సపోర్ట్ చేయకుండా మీరు బేసిక్లీ మీరు మీ అడ్వాంటేజెస్ కోసం మీరు మీ న్యూస్ కోసం అటువంటి మీరు రాస్తున్నారు ఈజ్ ఏ హైలీ కండెంబల్ థింగ్ సో మనం కండెమ్ చేస్తుంది సో ఖచ్చితంగా లాస్ట్ నాలుగు ఐదు రోజుల నుంచి మనం ప్రొఫెషనల్గా చేస్తున్నాము ప్రొఫెషనల్గా ఎట్లా ఇష్యూ రోల్ చేయాలి ఇండిపెండెంట్గా పని సో మై రిక్వెస్ట్ ఆల్ ఎవ్రీ వన్ మీడియా మిత్రులు ఎప్పుడైనా అటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఆ మైనర్ చిల్డ్రన్ ఐడెంటిటీ మీరు రివీల్ చేయకూడదు ఒకటి మీ దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా మీరు ఏం అసలు రాయకూడదు ఓకే సో దట్ ఈస్ వాట్ వీ వాంటెడ్ జీ ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫ్ ఉద్దేశం ఒకటి కరెక్ట్గా జరుగుతుంది కరెక్ట్ ఒక దారిలో ఉంది మనం అన్ని ప్రూఫ్ గ్యాదర్ చేస్తున్నాం టెక్నికల్ ప్రూఫ్ కూడా గ్యాదర్ చేయాలి సబ్ సర్కమ్సాన్షియల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేయాలి మెడికల్ ఎవిడెన్స్ కూడా గ్యాదర్ చేయాలి ఓకే సో ప్రతిసారి మనం రియాక్ట్ అవ్వలేం మీరు ఏమైనా రాసి మీరు రాసేస్తారు బట్ మనం టైంకి రియాక్ట్ అవుతాం సో దయచేసి ఎప్పటి నుంచి మీరు మీ దగ్గర ఏమేమి మీడియా ప్రిన్సిపల్స్ ఉన్నా మీరు పాటించి చేయాలి లా చేయలేకపోతే ఆ ఫ్యామిలీతో ఇన్జస్టిస్ ఉంటుంది ఓకే సో ట్రాన్స్పరెంట్గా నిజమాయితీతో ముందుకు వెళ్తున్నాము అండ్ ఖచ్చితంగా త్వరలోనే పక్కా ప్రూఫ్తో సహా చర్యలు తీసుకుని అందరి సమక్షలను కూడా పెట్టాము బికాస్ ఇట్స్ ఏ జ్యుడిషియల్ మ్యాటర్ సబ్ జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా సబ్ జ్యుడిషియల్ ఉంది సో మనం కరెక్ట్గానే చేయాలి కరెక్ట్గానే ముందుకు వెళ్ళాలి is what we wanted to say. Thank you.